కావచ్చు అనేది
నీకు చెప్పిన లోకల్ అయినా అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి కరెక్ట్ చెప్పిండు.
పక్కా ఆలోచన సంబంధాలు లేదు.
మరి.
నేను ఎంక్వైరీ చేసా కదా.
ఆ.
నా పేరు అంతిరెడ్డి రాజారెడ్డి. నేను జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఈరోజు వేల్పూర్ లైబ్రరీ విజిట్ చేయడం జరిగింది. దీంట్లో విడిసి వాళ్ళు మరియు విడిసి వాళ్ళు పిలవడం, అదేవిధంగా ఈ మండల్ ప్రెసిడెంట్ మరియు అందరు కలిసి మండల ఆఫీస్లో సన్మానం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా నేను విజిట్ చేసిన కారణం ఏంటంటే, ఇక్కడ వైఫై లేదని చెప్పడం జరిగింది. పిల్లలు కొందరు వైఫై లేదు, వాటర్ ప్రాబ్లం ఉన్నదన్నారు. దాన్ని చూస్తూ వైఫై అనేది రేపు ఎల్లుండి పెట్టించేస్తాను నేను. అది కాకుండా బోర్ కూడా ఒక ఈ డిసెంబర్ లోపల బోర్ కూడా వేయించేసి, బాత్రూమ్స్ కొద్దిగా నీట్గా లేవన్నారు, అది కూడా చేయిస్తా అని చెప్పేసి మీ ముందు తెలియజేస్తూ, పిల్లలు కూడా దయచేసి ఈ ఇంతకుముందు ముప్పై నలభై మంది పిల్లలు వస్తారని తెలిసింది వేల్పూర్లో ఈ లైబ్రరీకి. ఇప్పుడు చాలా తక్కువ మంది వస్తారు కాబట్టి నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీకు ఏం కావాలని అడిగితే, కావాలంటే నా నంబర్ ఎవరైనా ఇస్తారు, మీరు ఫోన్ చేసి మీకు ఏ బుక్స్ కావాలా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీకు కావాల్సిన బుక్స్ అన్నీ కూడా నేను సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి దయచేసి ప్రతి స్టూడెంట్ కూడా ఈ పక్క పొంటి విలేజ్లు, ఈ పెద్ద విలేజ్ కాబట్టి వేల్పూర్ విలేజ్ కాకుండా పక్క విలేజ్లు కూడా ఇక్కడ ఇక్కడ వచ్చి చదువుకోవాలని విజ్ఞప్తి చేస్తాము.